రాజమండ్రి పార్లమెంట్ నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఎన్డీఏ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచార నిమిత్తం భారత ప్రధాని మన ప్రీతం నాయకులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ నెల 6వ తారీఖు మధ్యాహ్నం 3:30 నిమిషాలకి రాజమండ్రి రూరల్ వేమగిరి ప్రాంతంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బహిరంగ సభకి నరేంద్ర మోడీ గారు ఇచ్చేస్తున్నారు. ఒక 2 లక్షల మంది సమీకరణతోటి అక్కడ సమావేశం నిర్వహించాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ 5 పార్లమెంట్లకు సంబంధించి రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, నరసాపురం, ఏలూరు 5 పార్లమెంట్ సంబంధించి వారి ప్రచారానికి ఇక్కడికి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో 5 పార్లమెంటు పోటీ చేస్తున్న సభ్యులు, అలాగే రాజమండ్రి సంబంధించిన 7 అసెంబ్లీకి సంబంధించిన అభ్యర్థులు కూడా ఆ యొక్క డయాస్ మీద పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ కూడా ఉంటారు. ఈ సమావేశం పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయం చేయడం జరిగింది. అయితే మధ్యాహ్నం 3 గంటలకు అక్కడ సకల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎండ వేడి మీద తగ్గడం కోసం అక్కడ కూలర్స్, ఏసీలు పెద్ద ఎత్తున వచ్చిన ప్రజానీకానికి కూడా ఎక్కడా లోటు లేకుండా కూలింగ్ వాటర్, అలాగే బటర్ మిల్క్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి నరేంద్ర మోడీ గారి యొక్క స్పీచ్ని వింటూ ఈ యొక్క పురంధేశ్వరి గారికి అలాగే ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ కూడా ఓటేసి గెలిపిస్తారని దానికోసం ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా శ్రమ అయినప్పటికీ అందరూ వచ్చి ఈ యొక్క సమావేశాన్ని బహిరంగ సభను దిగ్విజయం చేయాలని ఈ యొక్క జిల్లా అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాను. ధన్యవాదాలు. ఈ యొక్క బహిరంగ సభకి విజయ శంఖారావం అనే పేరు పెట్టడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకి తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే janasena అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా విచ్చేస్తున్నారు. వారు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొంటారు. 3 పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ సభ విజయవంతం చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి.